ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథం దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఆగస్టు ఒకటి నుంచి అంటే రేపటి నుంచి నీకు అన్నీ శుభవార్తలే. ఈ సాయిపై పూర్తి విశ్వాసంతో నేను చెప్పే సందేశాన్ని తప్పకుండా విను అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలాంటి సందేశాన్ని మనకు ఎందు ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇంకా చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురువుగారి నెంబర్ ఎవరిదైనా చెప్పండి అక్క అని. ఇప్పుడు నేను చెప్తున్న గురువుగారు చాలా నమ్మకమైన గురువుగారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారనమాట. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు వ్యసనాల నివారణ, మానసిక సమస్యలు, సంతాన సమస్యలు, వివాహం కాకపోవడం, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వందకు వంద శాతం ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఈ గురుగారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను. అందుకే మీకు ఈ నెంబర్ అనేది షేర్ చేస్తున్నానండి. నెంబర్ వచ్చేసి double seven eight zero two four six one three one. మీకు ఎలాంటి సమస్య ఉన్నా గురువు గారికి కాల్ చేసి మీ సమస్యని ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ మీ సమస్యకు పరిష్కారం అనేది చూపించబడుతుంది. చాలా నమ్మకమైన గురువుగారు, ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? మీరు ఎప్పుడు కూడా నన్ను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ ఉంటాను, కానీ మీరు ఇలా బాధపడుతూ ఉంటారు కదా, బాబా మాకు ఎన్నాళ్ళు ఈ పరిస్థితి, ఇటువంటి పరిస్థితిలో మాకే ఎందుకు రాసిపెట్టి ఉంచావు తండ్రి, ఇంకెన్ని రోజులు ఓపిక పట్టాలి, భరించలేకపోతున్నాము, రక్షించు తండ్రి, పగవారికి కూడా ఇటువంటి కష్టాలనేవి పెట్టవద్దు బాబా, నీవు మమ్మల్ని ఎల్లవేళలా కాపాడుతానని మా ఆశ, నువ్వు మాకు ఉన్నావు కాబట్టి ఈ రోజు వరకు ఇలా జీవించగలిగాము, కానీ ఈ కష్టాలు తట్టుకోవడం మా వల్ల కావడం లేదు తండ్రి, ఏదైనా ఒక దారి చూపించు. ఎప్పుడూ కూడా ఈ కష్టాలను, కన్నీళ్లను ఎప్పుడూ కూడా మేము చిందిస్తూ ఉండాలి, ఎప్పుడు కూడా ఇలాంటి బాధలను భరిస్తూ ఉండాలి, ఇంకెన్ని రోజులు మాకు ఈ కష్టాలు తప్పవని నువ్వు చాలా బాధపడుతున్నావు. అందుకు నా సమాధానం తప్పకుండా విను బిడ్డ. ఎందుకు అంతలా కృంగిపోతున్నావు? నీ కష్టాలు నీకు చాలా బాధనే కలిగించాయి, అది నేను చూస్తూనే ఉన్నాను. ఎంతో ఓర్పుగా ఏనాటికైనా ఈ కష్టాల నుండి బయటపడదామని నమ్మకంతో నువ్వు జీవించడం చూస్తున్నావు.
కర్మానుసారం కొన్నిసార్లు కొంతకాలం కష్టాలు అనుభవించవలసింది. ఆ కర్మానుసారమే కొన్నిసార్లు తక్కువ కష్టాలను కూడా అనుభవించి వెంటనే తేరుకునే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా కష్ట సుఖాలన్నవి రావడం సహజమే కదా. కాకపోతే నిరంతరం బాధలు పడుతూ ఉన్నప్పుడు ఏ మనిషికైనా ఇటువంటి భావమే కలుగుతుంది. ఎందుకంటే మాటలు చెప్పినంత సులువుగా జీవితం వెళ్ళదీయడం అన్నది కుదరదు కదా. ఒక జీవితం గడపాలి అంటే ఆ కుటుంబ పోషణకి, మంచి చెడులకి ఎన్నో అవసరమైన ఆదాయం కూడా ఉండాలి. ఎంతో అవసరమైన ధనం ఉండాలి. ఆ ధనం లేనప్పుడు ఏ మనిషికైనా కుటుంబాన్ని పోషించడం కష్టతరంగానే ఉంటుంది. ఇప్పుడు నీ పరిస్థితి అలాగే ఉంది. ఇన్ని రోజులు ఎంతో ఓర్పుతో నమ్మకంతో ఎదురు చూశావు. ఇంకొద్ది రోజుల్లో అంతా బాగుంటుంది తల్లి. అతి కొద్ది రోజుల్లోనే నీకు మంచి జరగబోతుంది. నీకు పీడిస్తున్న కష్టాలన్నీ కూడా చెల్లా చెదురైపోయి ఆ స్థానంలో సుఖాలు సంతోషాలు వస్తాయి. నువ్వు ఇంకా బాధపడొద్దు. ఇవి నీకు శాశ్వతంగా నిలిచిపోతాయి. సంతోషాలు అనేటివి శాశ్వతం. నీకు ఎప్పటికీ కూడా సంతోషమే శాశ్వతం. ఈ బాబా మీద నమ్మకం ఉంచు, ఓర్పు వహించు. అతి త్వరలోనే నీకు ఆదాయ మార్గాలు పెరగడంతో పాటుగా అన్ని రకాలుగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. నీ కుటుంబంతో కలిసి నువ్వు జీవితాంతం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉంటావని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. నీ మనసులో ఎటువంటి కంగారు పెట్టుకోకు, వ్యతిరేక ఆలోచనలు చేయకు. ఈరోజు నువ్వు ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నావు, నిజమే కదా? ఆ పని చక్కగా పూర్తవుతుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి అడ్డంకులు రాకుండా పని పూర్తి చేసుకొని ఎంతో ఆనందంగా ఇంటికి వస్తావు. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. చక్కగా నీ పరిష్కారం అనేది తప్పకుండా నువ్వు అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. వరుసగా ఎన్నోసార్లు ఆటంకం వచ్చిందని మనసులో ఒక చిన్న భయం గూడు కట్టుకొని ఉంది. కానీ అటువంటి భయం పడొద్దు. అంతా మంచిగానే ఉంది. అంతా చక్కగా జరుగుతుంది. నువ్వు కోరుకున్నది నీ చేతికి అందుతుంది. దానివల్ల నువ్వు ఎంత ఆత్మవిశ్వాసంతో ఉంటావు. ఇప్పుడు నీకు లభించింది జీవితాంతం నీతో ఉండిపోతుంది. ఈ మంచి సమయంలో అది నీ చేతికి రావాలి కాబట్టి ఇంతకు ముందు నువ్వు దానికోసం ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎన్నో ఆటంకాలు ఏర్పడ్డాయి. ఒక ఆటంకంగా ఏర్పడింది అంటే దాంట్లో అర్థం పరమార్థం ఉంటుంది. నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా, నీకు నేను ఎలాంటి కష్టాన్ని కలగనివ్వను. నీకు ఎలాంటి బాధను నీకు నేను రానివ్వను. సదా నీతోనే ఉంటాను. ఎప్పుడూ కూడా నువ్వు నన్ను జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉంటావు కదా. నీకు లభించేది ఏదైనా సరే నీకు సంతృప్తినివ్వాలి, ఆనందం ఇవ్వాలి, నీతో జీవితాంతం ఉండాలి. అది వ్యక్తి అయినా, మన బంధమైన, వస్తువైనా సరే నేను నీకోసమే ఆలోచించి ఇదంతా ఇస్తున్నాను. ఎందుకంటే నువ్వు నన్ను తల్లిదండ్రుల స్థానం నిలబెట్టి నీ కష్ట సుఖాలు నాతో పంచుకుంటూ ఉంటావు. కాబట్టి మరి నేను మంచే కదా చేయాలి. ఈ లోకంలో తల్లిదండ్రులు తప్ప ఎవరు పిల్లలకు మంచి చేయగలరు? నిస్వార్థమైన ప్రేమ అందించగలరు? అది నేను చేసింది. ఇంతకు ముందు నువ్వు వెళ్ళినప్పుడు అది పూర్తిగా కాలేదు. అందుకు నువ్వు ఎంతో వేదన చెందుతూ కన్నీళ్లు పెట్టుకొని బాధతో ఉన్నావు. కానీ ఒకసారి ఆలోచించు, నీకు మంచిదైంది ఏదైనా సరే నేను క్షణాల్లో చేసి పెడతాను. లేదంటే ఆ మంచి సమయం వచ్చే వరకు ఆపుతాను. ఈరోజు మంచి సమయం నీకు లభించింది కాబట్టి ఈరోజు నువ్వు అనుకున్న పనులన్నీ చక్కగా పూర్తవుతాయి. రేపటి నుంచి నీ జీవితంలో ఒక కొత్త మార్పును నువ్వు తప్పకుండా గమనిస్తావు. కాబట్టి ఈరోజు నువ్వు అనుకున్న పనులన్నీ చక్కగా పూర్తయి ఇలాగే నువ్వు కోరుకుంటున్నవన్నీ నీకు లభించాలని, నువ్వు ఆనందంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని తెలుపుతున్నాను. నువ్వు చేస్తున్న వెళ్ళిన పని విజయవంతంగా తప్పకుండా అవుతుంది. ఈరోజు నీ సమస్యకు సమాధానం దొరుకుతుంది. అందువల్ల నువ్వు అనుకున్న పని తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు ఏ సమస్య గురించి అయితే ఎవరినైతే కావాలని వెళ్తున్నావో అక్కడ నీకు అంతా మంచి జరిగి నువ్వు అనుకుంటున్నట్లుగానే ప్రతీదీ నువ్వు కోరుకున్నది నీకు చేరుతుంది. ఈ విషయం మీదే కదా నువ్వు ఎంతో బాధగా దిగులుగా ఉన్నావు. నువ్వు ఈ పని తలపెట్టిన దగ్గర నుండి ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది. అప్పటి నుండి నీ మనసు బాగుండడం లేదు. ఎవరికి చెప్పుకోలేకపోతున్నావు. ఎందుకంటే నువ్వు చేసే ప్రతి పని రహస్యంగా ఉంచాలని నీ యొక్క అభిప్రాయం. అదేమీ తప్పు కాదు. ఎందుకంటే అది బహిరంగపరచడం వల్ల నువ్వు కావాలనుకున్నది, నువ్వు సమకూర్చాలనుకున్నవి దూరమైపోతాయని నీ భయం. నీ భయంతో అర్థం ఉంది. నీ భయంలో ఒక అర్థం అనేది తప్పకుండా ఉంది. అందుకే నువ్వు చేసేది ఏమి పొరపాటు కాదని నేను నిన్ను సమర్థిస్తున్నాను. నువ్వు భవిష్యత్ ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నావు. ఇందులో ఎవరిని మోసం చేయడం కానీ ఎవరిని బాధ పెట్టడం కానీ అన్న విషయానికి తావే లేదు. నువ్వు చేసేది మంచే కాబట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నీకు ఈరోజు సమస్య తొలగిపోతుంది. నువ్వు అనుకున్నది నీ చేతికి అందుతుంది. తర్వాత నువ్వు ఇంతే జాగ్రత్తగా నువ్వు కోరుకున్నవన్నీ సమకూర్చుకుంటావు. నీకు ఎటువంటి ఆటంకాలు రాకుండా నేను చూస్తాను. ఇప్పుడు వచ్చిన ఆటంకం కూడా ఈ రోజుతో మొత్తం తొలగిపోతుంది. ఏది తలిస్తే అది క్షణాల్లో అవుతుంది. ఏ మంచి కోరినా తక్షణమే జరుగుతుంది. అంతా మంచే జరుగుతుంది. నువ్వు ధైర్యంగా ఉంటేనే నువ్వు అనుకున్నవన్నీ సాధించగలుగుతావు. ఇలాంటి అడ్డంకులన్నవి సర్వసాధారణం.
అందుకునో భయపడే పనే లేదు. నువ్వు ఏ లక్ష్యంతో అయితే ఇలా చేస్తున్నావో ఆ లక్ష్యం నెరవేరి నువ్వు ఇంకా ఎన్నో విజయాలు అందుకుంటావు. నీకు మానసిక శక్తి నేను ఇస్తున్నాను, మానసిక బలం అందిస్తున్నాను. ప్రశాంతంగా ఉండు, ఎటువంటి ఆందోళన చెందొద్దు, ఏ పని జరగడం లేదని బాధపడొద్దు. ప్రతీదీ నేను చూసుకుంటాను, నేనున్నాను కదూ. ఎప్పుడూ కూడా నీకు నేను మాటిస్తున్నాను, ప్రతీదీ నీకు లాభం చేకూరేలా చేస్తానని. నువ్వు ఎటువంటి బెంగ చెందకుండా, ఎటువంటి ఆందోళన పడకుండా, ఎటువంటి భారాన్ని నీపై మోపుకోకుండా ప్రతీదీ ఆలోచిస్తూ మనస్సును ప్రశాంతంగా ఉంచుకో. వ్యతిరేక ఆలోచనలను అస్సలు చేయవద్దు. ఆగస్టు మాసం నుండి నీకు రావాల్సిన ధనం ఇంకా నీ చేతికి అందలేదని, ఇంతవరకు నువ్వు అందలేదని బాధపడ్డావు. ఇప్పటి నుంచి నీకు వచ్చేదంతా అంతా నీ చేతికి అందుతుంది. ఆగస్టు నెల నుంచి నీకు నీకు అందాల్సిన ధనం నీ చేతికి తప్పకుండా అందుతుంది. సమయం గడుస్తున్న కొద్దీ నువ్వు నిర్వహించవలసిన కార్యక్రమాలు ఎలా చేయాలో అని ఆందోళన ఎక్కువై ఇబ్బంది పడుతున్నావు కదూ. నీకు ఎంతో అత్యవసరమై ఇంతగా ఆలోచిస్తున్నావు, పదే పదే నన్ను వేడుకుంటూ ఉన్నావు. బిడ్డ, నువ్వు ఏమీ ఆందోళన చెందొద్దు. నీకు సమయానికి ధనం అందజేసే బాధ్యత నాది. ఈరోజు సాయంత్రం కల్లా నువ్వు అనుకున్న పనులకు కావలసిన ధనం నీ చేతికి అందుతుంది. రేపటి నుంచి నువ్వు ఏమి అనుకున్నా సరే అన్నీ శుభవార్తలుగా మిగిలిపోతాయి. అదంతా కూడా నీ సొమ్మే కదా. ఆ సొమ్ముతో నువ్వు ఏవైతే నిర్వహించాలనుకుంటున్నావో ఆ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా నిర్వహించగలుగుతావు. అలాగే నీ కుటుంబానికి అవసరమైన అవసరాలు కూడా తీర్చగలుగుతావు. ఒక్కొక్కసారి చిన్న చిన్న ఆటంకాల వల్ల నీ సొమ్మైనా సరే నిన్ను చేరడానికి సమయం పడుతుంది. అటువంటి సమయంలో మనకి అనుకోని అవసరాలు వస్తే కనుక అవి గట్టు ఎక్కడానికి ఎలా అనే ఆందోళన రావడం సహజమే. నువ్వేమీ కంగారు పడద్దు. రేపటి నుంచి ఖచ్చితంగా నీకు రావాల్సిన ధనం నీ చేతికి తప్పకుండా అందుతుంది. దానివల్ల నువ్వు చేయాల్సిన కార్యక్రమాలకు ఎటువంటి ఆటంకం లేకుండా నెరవేర్చగలుగుతావు. నువ్వు మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు రానివ్వకుండా ప్రశాంతంగా ఉండు. నీకు అంతా కూడా మంచి జరగాలని, నువ్వు కోరుకుంటున్నట్లు నువ్వు చేయాలనుకున్న కార్యక్రమాలన్నీ చేయాలని నా ఆశీస్సులు తప్పకుండా నీకు అందిస్తున్నాను. ఎప్పుడు కూడా ఈ బాబా చెప్పిన ప్రతి మాటను నువ్వు జాగ్రత్తగా వింటూ ఉండు. అన్నీ కూడా నేను చూసుకుంటాను కదా. నీపై ఉన్న దుష్ట శక్తులన్నిటినీ కూడా నేను తప్పకుండా తొలగిస్తాను. ఎన్నో నెలలుగా, ఎన్నో సంవత్సరాలుగా నువ్వు చాలా బాధపడుతున్నావు. ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగించుకోవాలని ఎంతో ఇబ్బంది పడుతున్నావు. పరిస్థితులన్నీ చక్కబడి ప్రశాంతత వస్తుంది. గడిచిన ఒకటి రెండు నెలల నుండి మీరు పడుతున్న ఇబ్బందులన్నీ రేపటి నెల నుండి తొలగిపోయి మీకు మానసిక ఆనందం కలుగుతుంది. మీరు చేస్తున్న వృత్తిలో విశేషమైన ఆదాయం లభించడంతో పాటుగా మీరు మొదలుపెట్టిన పనులన్నీ విజయం సాధిస్తారు. ఈ నెల నుండి మీరు ఎన్నో మంచి పనులు, వార్తలు తప్పకుండా వింటారు.
గత కొద్ది కాలంగా ఎక్కడికక్కడ ఆగిపోయిన పనులన్నీ ఇకపై ముందుకు వెళ్తాయి. ఏది అనుకుంటే అది త్వరగా పూర్తి అవుతూ ఉంటుంది. నీ బిడ్డల ద్వారా నీకు మంచి వార్తలు అందడంతో ఇంట్లో ఆనంద వాతావరణం నెలకొంటుంది. అన్ని రకాలుగా మీకు ఈ నెల నుండి తిరిగి అంతా మంచి జరుగుతుంది. కష్టం తర్వాత వచ్చే సుఖం అన్నది ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మీకు భవిష్యత్తులో ముందుకు నడవడానికి కావలసిన అనుభవాన్ని కూడా ఇస్తుంది. ఇక నుండి మీరు ఏదైనా ఒక పని చేయాలనుకుంటే తలిచిన వెంటనే ఆచరణలో పెట్టడానికి అవకాశాలు వస్తాయి. ఎంతటి స్థాయిలో ఉన్న వారికైనా అప్పుడప్పుడు కష్టాలనేటివి త తప్పవు కదా. ఎంతటి స్థాయిలో ఉన్నవారికైనా ఇబ్బందులు అనేటివి తప్పవు. అవి సహజమని గుర్తుంచుకోండి. కష్టం రాగానే కంగారు పడిపోవద్దండి. ఎప్పుడూ కూడా ఆందోళన ఎక్కువగా చేయడం వలన అనారోగ్యానికి గురి అవుతూ ఉంటాము. అలా గురి అవ్వడం వలన ఇంకా ఇంకా మనకు ప్రశాంతత అనేది చేకూరదు. ఇంకా మనకు బాధలు అనేటివి కలిగి ఎప్పుడూ కూడా ఇంకా ఆనందాన్ని మనము పొందగలమా లేదా అనే అనుమానం కూడా మనలో, అనే భావన కూడా మనలో వస్తుంది. భారాన్ని ఎప్పుడూ కూడా దించుకో. నేను నీ దగ్గరే ఉన్నాను, నీతోనే ఉన్నానని నమ్ము. నీకున్న దుఃఖాన్ని బలవంతంగా నిలిపివేయవద్దు. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత ఉండదు. నీ కష్టం, బాధ, నీ కోరిక ఏమైనా సరే నేను నీతోనే ఉన్నానని నమ్మి నీ బాధలన్నీ నాతో చెప్పుకో. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోవద్దమ్మా, దుఃఖించు. మనసంతా ఖాళీ అయిపోయే వరకు బాధపడు. ఈ దుఃఖంతోనే నీ బాధలన్నీ వెళ్ళిపోతాయి. అది నీలో ఉన్నంతసేపు ఆ బరువును నువ్వు మోయడానికి ఎన్నో అవస్థలు పడతావు. ఎంతో అత్యవసరమైతే కానీ దుఃఖించరాదు. చీటికి మాటికి కన్నీళ్ళు పెట్టరాదు. నువ్వు భరించలేని బాధ నీలో ఉంది కాబట్టి నేను నీకు ఈ సలహా ఇస్తున్నాను. నీలో ఉన్న దుఃఖాన్నంతా వదిలిపెట్టు. మనసు తీరా దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్న దుఃఖం వెళ్ళిపోతే నీకు మంచి ఆలోచనలు వస్తాయి. నీ బాధ చాలా వరకు తగ్గిపోతుంది. అందువల్ల ఒక్కొక్కసారి దుఃఖించడం అన్నది ఎంతో మంచి విషయం. మనస్సులో ఉండే ఆలోచనలు రకరకాల పరిస్థితులను బట్టి వస్తాయి. ఆ ఆలోచనలన్నీ కూడా మనకు వేదనని తీరు తీసుకొని వస్తాయి. ఆ వేదన తొలగిపోయినప్పుడు వచ్చిన సమస్యను ఎలా పరిష్కరించుకోవాలనే ఆలోచన వస్తుంది. నువ్వు ఎంతో పరిణితి చెందుతావు కాబట్టి నీకున్న కష్టాలన్నీ తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. మీ బాబా ఎల్లప్పుడూ నీ పక్కనే ఉన్నారని మాత్రం గుర్తుపెట్టుకో. నేను ఎల్లవేళలా నిన్ను కాపాడుతూనే ఉంటాను. నువ్వు కోరుకున్నట్లుగా అన్నీ జరిగి ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటావని నేను నీకు మాటిస్తున్నాను. నీ చుట్టూ తిరుగుతున్న దుష్ట శక్తులన్నిటినీ కూడా నేను తప్పకుండా తొలగిస్తున్నాను. రేపటి నుండి శుభ సమయం ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ రోజు నుండి నీ జీవితంలో నిన్ను కన్నీరు పెట్టించే ప్రతి విషయాన్ని నేను తరిమివేస్తున్నాను కాబట్టి. అది కష్టమైన, బాధైనా, అప్పులు కానీ, అనారోగ్యం కానీ, నిన్ను బాధించే మనుషులు కానీ, వీటిలో వేటినైనా సరే నేను నీ నుండి దూరం చేస్తున్నాను.
నిన్ను పట్టుకొని పీడిస్తూ, మాటలతో బాధిస్తూ, చేతులతో బాధిస్తూ ఉన్న వారందరినీ కూడా నేనుండి దూరంగా పంపిస్తున్నాను. వారిలో వచ్చిన మార్పు తిరిగి వచ్చినప్పుడు తిరిగి నిన్ను చేరుతాను, లేదంటే నీ దరిదాపులకు కూడా రానివ్వను. ఇటువంటి చర్యలు నేను తీసుకోవడం వలన నీకు ఇకపై సుఖ సంతోషాలు కలుగుతాయి. నీ కుటుంబంతో నువ్వు హాయిగా జీవించగలుగుతావు. ఇటువంటి దుష్ట శక్తులన్నీ నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు నీకు మనశ్శాంతి ఎలా ఉంటుంది చెప్పు? ఆ మనశ్శాంతి లేక ఇప్పటి వరకు నువ్వు నానా రకాలైన బాధలు పడ్డావు. ఇకపై నీకు అవసరమే లేదు. నీకు అండగా నేనున్నానని నీకు అర్థమవుతుంది. నువ్వు చేసే ప్రతి పనిలోనూ నిన్ను వెనక్కి లాగేవారు, నీ పని పాడు చేయాలనుకునే వారందరికీ బుద్ధి వస్తుంది. ఇకపై నీ కుటుంబాన్ని అంతా అంతా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎటువంటి దుష్ట శక్తి అయినా నీ ఇంటికి రావడానికి సాహసం చేయదు చేయదు. ఎందుకంటే నీకు రక్షణగా నేను ఎల్లప్పుడూ నీ నీ వెంటే ఉంటాను కాబట్టి. నేనుండగా అటువంటి దుష్ట శక్తులను ఎలా లోపలికి రాణిస్తాను? కనుక నీవు ప్రశాంతంగా ఉండు. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నీకు నేను మాటిస్తున్నాను. నీ కష్టాన్నంతా ఎప్పుడూ కూడా ఇతరులకు చెప్పుకోవద్దు. ఎవరికి ఏ విధంగా బుద్ధి చెప్పాలనేది నాకు బాగా తెలుసు. నిన్ను బాధ పెడుతున్న వారందరికీ కూడా తప్పకుండా నేను ఏదో ఒక విషయంలో బుద్ధి వచ్చేలాగా చేస్తాను. కానీ వాళ్ళకు నేను ఎటువంటి కీడు కలిగించను. కేవలం వాళ్ళు వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకునేలాగా ప్రయత్నం చేస్తాను. జ్ఞానోదయం కలిగించాలన్నది నీవు నాకు అప్పచెప్పు. ఆ విషయాన్ని నేను చూసుకుంటాను కదా. నీవు వీటి మీద బలమైన దృష్టి పెట్టి నీ యొక్క నిత్యకర్మలు ఎప్పుడూ కూడా చేసుకోవద్దు. నీ పనుల మీద నువ్వు దృష్టి పెట్టు. నీవు సాధించాలనుకున్నది నమ్మకముంచు. ఆపై భారం నా మీద పెట్టు. అంతా నేను చూసుకుంటాను. నిరంతరం శ్రమిస్తూ పని చేయడం నీ వంతు. ఆ పనికి తగిన ఫలితం ఇవ్వడం నా వంతు. నీ జీవితానికి ఒక లక్ష్యం పెట్టుకో. ఆ లక్ష్యం కోసమే ఆలోచించు. ఆ లక్ష్యం కోసమే పని చేయి. అంతే తప్ప ఎవరు నిన్ను మానసికంగా గాయపరుస్తున్నారని, హేళన చేస్తున్నారని, నీ రూపురేఖలను వర్ణిస్తూ అవహేళన చేస్తున్నారని విషాదం వ్యక్తం చేసుకుంటూ ఉండిపోతే ఎలా చెప్పు? అదే బాధలో కూరుకుపోవద్దు ఎప్పుడూ కూడా. నీవు ఇక్కడ ఒక విషయాన్ని మర్చిపోతూ ఉంటావు. ఎవరైనా నిన్ను పని కట్టుకొని ఇటువంటి మాటలు అంటున్నారంటే వారి దృష్టిలో నీ స్థానం ఎంతో ఎత్తులో ఉందని అర్థం. అంత ఎత్తు నుండి నిన్ను కిందికి లాగడానికి వారు చేసే ప్రయత్నమే ఈ మాటలు. వారికి ఎలా బుద్ధి చెప్పాలనేది నాకు బాగా తెలుసు. వారి భయం ఏమిటంటే నువ్వు ఎక్కడైతే వారికి అందనంత మంచి స్థాయికి వెళ్ళిపోతావోనన్న భయంతో వారిని పని కట్టుకొని నిన్ను మాటలతో వేధిస్తూ ఉన్నారు. నీలో ఉన్న ఒకే ఒక లోపం, ఎవరైనా నిన్ను ఒక చిన్న మాట అంటే చాలు అన్న దానికోసం దాని అన్ని పనులు మానేసి నీ లక్ష్యం మర్చిపోయి బాధపడుతూ ఒక వేదనాభరితమైన ధోరణిలోకి నువ్వు వెళ్ళిపోతావు. అదే వారికి తెలుసు కాబట్టి నిన్ను ఏ విధంగా కిందకు లాగాలన్నది వారికి బాగా అర్థమైంది. నీవు చేసే పనులతో పోటీ పడలేరు.
నీ లక్ష్యంతో పోటీ పడలేరు. ఎందుకంటే నీ దగ్గర ఉన్న ఆ శక్తి వారి దగ్గర లేదు కాబట్టి. కేవలం నిన్ను మాటలతో కృషించిపోయేలా చేయడం అన్నది వారికి బాగా వచ్చు. ఆ మాటల్ని విని విన విననట్టు వదిలేయడం అన్నది నీకు తెలియనిది. అందువల్ల వారికి నిన్ను వెనక్కి లాగేందుకు ఒక మంచి అవకాశం దొరికింది. నీకు మరలా చెప్తున్నాను, నీలో ఉన్నది ఒకటే, ఈ లోపాన్ని సరిచేసుకో. నీ శక్తి సామర్థ్యాలతో, నీ తెలివితేటలతో, నీ నమ్మకంతో నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నావు. అది చూసి ఓర్వలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వారి శక్తి సామర్థ్యాలు ఉపయోగించి నిన్ను వెనక్కి లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారికి నువ్వు లొంగిపోయి నీ భవిష్యత్తుని నువ్వు నీ భవిష్యత్తు నువ్వు నాశనం చేసుకుంటావా లేదా వారికి నీ విజయంతోనే సమాధానం ఇస్తూ వెళ్తుంటావా అన్నది నువ్వే ఆలోచించుకో. నేను నీకు దారి చూపే గురువుగా నీకు మంచి చెప్తాను. నువ్వు చేయవలసిందేంటో వివరించాను. నువ్వు ఆ దారిలో వెళ్ళి నువ్వు అనుకున్న లక్ష్యాలన్నీ చేరి వారి నోరు కట్టడి చేసే ప్రయత్నం చెయ్యి. ఇంకా నా పని ఏమిటి అంటావా? నీకు ధైర్యాన్ని, శక్తిని, ఎదుటివారి మాటలను తట్టుకునే శక్తిని, నీ పని మీద నీకు శ్రద్ధను పెంపొందించడానికి నేను నీకంటే కూడా అధికంగా అహర్నిశలు శ్రమిస్తూ ఉంటాను. అలాగే నేను చేసే ఇంకొక పని కూడా ఉంది. ఎవరైతే నిన్ను మానసిక వేదనకు గురి చేస్తున్నారో, అనవసరమైన మాటలు అంటూ నిన్ను బాధ పెడుతున్నారో అటువంటి వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలనేది నేను చూసుకుంటాను. అలా చెప్పడం అన్నది నాకు చాలా సులువైన పని కాబట్టి నువ్వు ధైర్యంగా నీ పని చేసుకొని నీ లక్ష్యం నెరవేర్చుకుంటూ ఉన్నత స్థానానికి వెళ్ళు. ఎవరో ఏదో అన్నారని ఇప్పటి వరకు కృషి చేసినంత కష్టమంతా బూడిదపాలు చేసుకోకు. నీకు మనోధైర్యం కలిగి నువ్వు అనుకున్నవన్నీ ఒక్కొక్కటిగా సాధిస్తూ ఈ సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మనకు కొన్ని విషయాలని తెలియపరిచారండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.